హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు హానెస్ట్గా మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో వచ్చేసాను. మీ అందరికీ వీడియో నచ్చుతుంది అండ్ మెయిన్గా హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ యాక్చువల్లీ చాలామంది ఏంటంటే రీసెంట్ డేస్లో ఈ బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి అండ్ తర్వాత గేమింగ్ యాప్స్ అని చెప్పేసి చాలామంది అందులో మనీ ఇన్వెస్ట్ చేసేసి తర్వాత నష్టపోవటం, ఆ తర్వాత ప్రాణాల మీదకి తెచ్చుకోవటం కూడా జరుగుతుంది. కానీ ఈరోజు నేను ఒక వెబ్సైట్ గురించి మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అంటే మీ అందరికీ కొన్ని సిచ్యువేషన్స్లో అనిపిస్తూ ఉంటుంది, సో ఈ ఇన్స్టాగ్రామ్లో, ఈ ఫేస్బుక్లో, ఈ యూట్యూబ్లో, అసలు ఈ ఆన్లైన్లో వీళ్ళు మనీ ఎలా ఎర్న్ చేస్తున్నారు, అసలు ఎలా వస్తుంది ఇంత మనీ వాళ్ళకి అని చెప్పేసి చాలామందికి కొన్ని డౌట్స్ కూడా ఉంటాయి. బట్ అవి మీకు బయట ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే నేను షేర్ చేసే ఈ వెబ్సైట్లో ఏంటంటే మీరు ఏమాత్రం మనీ కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ వెబ్సైట్ పేరేంటి అంటే Digital Mentor. ఈ Digital Mentor అనే వెబ్సైట్లో మీరు జాయిన్ అవటం వల్ల ఈ Digital Mentor అనే వెబ్సైట్లో మీరు జాయిన్ అవటం వల్ల అక్కడ మీకు ట్వెల్వ్ moneyearning మెథడ్స్ ఉంటాయన్నమాట. అన్నీ కూడాను ప్రాక్టికల్గా వర్క్ అయ్యే మెథడ్స్. మీకన్నీ ప్రతిదీ ప్రాపర్గా స్టెప్ బై స్టెప్ అన్నీ క్లియర్గా ఉంటుంది. అది కూడా మీకు తెలుగులోనే ఉంటుందన్నమాట. ఇంకా ఇందులో మనకి కమ్యూనిటీ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇందులో ఏంటంటే మనలాగే మనీ ఎర్న్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడాను ఇందులో ఉంటారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడాను అక్కడ క్లియర్ చేసుకోవచ్చు. పైగా ఇందులో రీసోర్స్ అనే ఆప్షన్ కూడా ఉంది. అంటే ఇక్కడ ఏంటి అంటే నార్మల్గా మీకు ఇంకా టెక్నికల్గా ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా చేస్తారు. అంటే డిజైనర్స్ కానీ అండ్ డెవలపర్స్, థంబ్నైల్స్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారనమాట ఇందులో. అండ్ చాలా హానెస్ట్ వెబ్సైట్ అండి ఇది. అండ్ ప్యూర్ జెన్యూన్ వెబ్సైట్ అని కూడా నేను కాన్ఫిడెంట్గా చెప్తాను. అంటే చాలామంది బయట ఎక్కడెక్కడో మనీ ఇన్వెస్ట్ చేసేసి అండ్ ప్రాబ్లమ్స్ తెచ్చుకొని అండ్ నష్టపోవటం కానీ ఇలాంటివన్నీ జరగకుండా మీరు జెన్యూన్గా హానెస్ట్గా మనీ ఎర్న్ చేసుకోవాలి. టెన్ థౌజండ్ దగ్గర నుంచి మీరు ఎంత మనీ అయినా ఎర్న్ చేసుకోవచ్చు. ట్వంటీ, థర్టీ అండ్ లక్షల్లో కూడా మీరు మనీ ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు ఈ వెబ్సైట్ ద్వారా అనమాట. సో ఈ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో నేను ఈ వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. సో అందులో జాయిన్ అయ్యేసి మీరు హ్యాపీగా మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇది సైడ్ ఇన్కమ్లా కూడా హెల్ప్ అవుతుంది. I think మీరు ఇంకేదైనా ఒక జాబ్లో ఉన్నా కూడా ఇంకా సైడ్ ఇన్కమ్గా ఎక్స్ట్రాగా మాకు ఇంకా ఇన్కమ్ కావాలి, సో అలాంటి సోర్స్ ఏమైనా ఉంటే బాగుండు అని వెయిట్ చేస్తున్న వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఖాళీగా ఉంటూ కూడా, అంటే చాలామంది అండ్ స్టడీ చేసి జాబ్స్ లేక ఖాళీ ఖాళీగా ఇంట్లో ఉంటూ ఉంటారు. అండ్ ఇది ఓన్లీ గర్ల్స్ బాయ్స్ అనే కాదు, ఎవరైనా కానీ అండ్ హౌస్ వైఫ్స్ అయినా కావచ్చు. అండ్ హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని మనీ ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక మీరు ఏ మాత్రం లేట్ చేసుకోకుండా వెంటనే ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి రిజిస్టర్ చేసేసుకొని మనీ ఎర్నింగ్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేసేయండి. అండ్ అలాగే ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుంది కాబట్టి వీడియోని వెంటనే షేర్ కూడా చేసేసేయండి. Thank you so much guys. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.